మన దేశ అత్యున్నత న్యాయస్థానం ఒక ముఖ్యమైన తీర్పును వెలువరించింది. రోడ్లపై ఉన్నటువంటి మత కట్టడాలని తొలగించమని చెప్పి supremecourt ఆర్డర్ ఇచ్చింది. ఇది చాలా ముఖ్యమైన నిర్ణయం. ఎందుకంటే దేశంలో వేలాది అక్రమ కట్టడాలు మతం పేరుతోటి, మత విశ్వాసాల పేరుతో నిర్మించబడి వాటిని కనీసం అటు ఇటు జరపడానికి వీలు లేకుండా, తొలగించడానికి వీల్లేని పరిస్థితులు అవి కొనసాగుతున్నాయి. వీటి కారణంగా అనేకమైన ప్రజలకు ఇబ్బందులు, ప్రజల భద్రతకు ఇబ్బందులు, ప్రమాదాలకు ఆస్కారం ఇస్తుంది. అయినా వాటిని ఏ రాష్ట్ర ప్రభుత్వం ధైర్యంగా తొలగించే పరిస్థితి లేదు. ఇదే సమయంలో మరొక నిర్ణయం కూడా హైదరాబాద్ సిటీ పోలీస్ కమిషనరేట్ తీసుకుంది. సిటీలో మత ర్యాలీలు నిర్వహించే సందర్భంగా పెద్ద ఎత్తున డీజే సౌండ్స్ని, హై వాల్యూమ్ సౌండ్స్ని వినియోగిస్తున్నారు, క్రాకర్స్ని వాడుతున్నారు. వీటి కారణంగా చాలా ప్రమాదాలు వస్తున్నాయని చెప్పి పోలీస్ కమిషనర్ ఇటీవల ఒక నిర్ణయం తీసుకున్నారు, నోటిఫికేషన్ జారీ చేశారు వాటిని నిషేధిస్తూ. ఈ రెండు కూడా చాలా ముఖ్యమైన నిర్ణయాలు. మొదటి దాని విషయానికి వస్తే దేశవ్యాప్తంగా రోడ్ల మీద, ఫుట్పాత్ల మీద చాలా పెద్ద సంఖ్యలో మత నిర్మాణాలు, మత కట్టడాలు ఉన్నాయి. వాటిని కనీసం అటు ఇటు తొలగిద్దామంటే ప్రజలకు ప్రమాదాలు జరుగుతున్నాయి. దాన్ని తలి కదిలిద్దామంటే కూడా మత విశ్వాసాలు దెబ్బతింటాయని చెప్పి ఈరోజు ఎవరూ ధైర్యం చేయని పరిస్థితి. కొన్ని మత సంస్థలు దీన్ని ఒక పెద్ద సమస్యగా మార్చి, లా అండ్ ఆర్డర్ ప్రాబ్లంగా మార్చి, మతాల మధ్య ఘర్షణ కింద మార్చుతున్న పరిస్థితి. హైదరాబాద్లో ఒక కోటిలో ఒక ప్రార్థనాలయం మార్చాలన్నప్పుడు, అంబర్పేటలో మరొక ప్రార్థనా ఆలయాన్ని ఆలయాన్ని మార్చాల్సి వచ్చినప్పుడు, లేదా ఒక ఫ్లైఓవర్ నిర్మించాల్సి వచ్చినప్పుడు వీటిని కనీసం కదిలించగలిగే పరిస్థితి లేదు. ఏమనంటే మా విశ్వాసాలు దెబ్బతింటాయి, మా మత కట్టడాలు ఎందుకు తొలగిస్తున్నారు, మరొక మతానికి సంబంధించి ఎందుకు తొలగించట్లేదు, ఈ రకమైన వివాదాలు సృష్టించే పరిస్థితి కనపడుతుంది. మరి వాస్తవంగా ఈ మత కట్టడాల కారణంగా ప్రతిరోజు లక్షలాది వాహనాలకు, లక్షలాది మంది ప్రజానీకం ప్రయాణం చేస్తున్నప్పుడు అనేక ఇబ్బందులకు గురవుతుంది మనం చూస్తున్నాం. ప్రజా ప్రయోజనాల కంటే మించి ఇంకేముంటుంది? అదే ప్రార్థన మందిరాన్ని మరికొంత దూరం జరిపి ప్రజలకు ఇబ్బంది లేకుండా, రోడ్డుకి ఇబ్బంది లేకుండా, ప్రయాణానికి ఇబ్బంది లేకుండా మారిస్తే ఏమిటి ఇబ్బంది? ఎందుకు విశ్వాసాలు దెబ్బతింటాయి? దీని మీద ఎందుకు రాజకీయం చేయడం? దీన్ని మతపూరితంగా ఎందుకు మార్చడం? ఈ విషయాల మీద చాలా కాలంగా చర్చ జరిగినా ఏ ప్రభుత్వం కూడా దీన్ని ముట్టుకోవడానికి ధైర్యం చేయలేదు. గతంలో telanganahighcourt కానీ ఆంధ్రప్రదేశ్ highcourt ఇట్లాంటి వాటిని తొలగించమని చెప్పింది. మేమే ఆ కే ఒక కేసులో ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో కేసు వేసినప్పుడు రెండు వేల తొమ్మిదిలోనే ఒక తీర్పు ఇచ్చింది. హైదరాబాద్ సిటీలో ఎన్ని రకాల కట్టడాలు ఉన్నాయో వాటిని అన్నిటి కూడా షిఫ్ట్ చేయండి అని చెప్పి ఆర్డర్ ఇచ్చింది. ఆ రోజు ghmc వాళ్ళు ఆరు వందల యాభై మత కట్టడాలు ఉన్నాయని లెక్కలు ఇచ్చారు. కానీ వాటిని తొలగిస్తామని హామీ ఇచ్చారు. కానీ ఎక్కడ వాటిని తొలగించినటువంటి పరిస్థితి లేదు. ఈరోజు supremecourt ఇచ్చిన ఆర్డర్నైనా అన్ని రాష్ట్ర ప్రభుత్వాలు ధైర్యంగా వాటిని ముందుకు తీసుకుపోతాయని ఆశిద్దాం. ప్రజల కోసం, ప్రజా ప్రయోజనాల కోసం, ప్రజా భద్రత కోసం వాటిని తొలగించాలి, వాటిని మార్చాలి, షిఫ్ట్ చేయాలి. supremecourt మార్గదర్శకాలు ఇస్తామని చెప్పింది. ఆ మార్గదర్శకాలు అన్ని ప్రభుత్వాలు పాటించాలని మనం కోరుకుందాం. ఆ రకంగా ప్రభుత్వాల మీద ప్రజల తరఫు నుంచి కూడా ఒత్తిడి తీసుకొద్దాం. ఒక మంచి నిర్ణయం ఈరోజు మంచి ఆర్డర్ని ఈరోజు supremecourt తీసుకొచ్చింది. రెండో అంశం ఈరోజు మత ర్యాలీలకు సంబంధించింది. హైదరాబాద్ సిటీలో మత ర్యాలీలు చాలా కాలంగా చూస్తే నెమ్మదిగా పెరుగుతూ వస్తున్నాయి. అవి ఈ ఏడాది చూస్తే మత ర్యాలీల సంఖ్య విపరీతంగా పెరిగింది. ర్యాలీల్లో జనం పెద్ద ఎత్తున పాల్గొంటున్నారు. ఆ ర్యాలీల సందర్భంగా భారీ శబ్దాలతో డీజే సౌండ్స్ను, రకరకాల ఇన్స్ట్రుమెంట్స్ను వాడడం వల్ల ఆరోగ్యాల మీద సమస్య అవుతుంది, హార్ట్ అటాక్స్ వస్తున్నాయి, అనేక మంది ఇబ్బంది పడుతున్నారు, పేషెంట్లు ఇబ్బంది పడుతున్నారు, సీనియర్ సిటిజన్స్ కానీ పిల్లలు కానీ చాలా ఇబ్బంది పడుతున్న పరిస్థితి ఉంది. అనేక అనేక రకాల డిప్రెషన్స్, న్యూసెన్స్, అనేక సమస్యలు వస్తున్నాయి. మరి ఇటువంటి పరిస్థితుల్లో ఈ డీజే సౌండ్స్ మీద నిషేధం విధిస్తూ హైదరాబాద్ సిటీ పోలీస్ తీసుకున్న నిర్ణయం, దాన్ని కూడా మనందరం కూడా స్వాగతించాలి. దాన్ని సక్రమంగా అమలు జరిగేటట్టు పద్ధతి చూడాలి. అదే సందర్భంగా మత ర్యాలీలో ఫైర్ క్రాకర్స్ వాడడం వల్ల చార్మినార్ దగ్గర ఒక పెద్ద ఫైర్ యాక్సిడెంట్ జరిగింది. అది ఒక మత ఘర్షణల కింద మారేటువంటి పరిస్థితి కూడా వచ్చింది. ఈ మత ర్యాలీలకి హైదరాబాద్ సిటీలో మత ర్యాలీలు పెద్ద ఎత్తున జరుగుతుండడం, ఆ ర్యాలీలకు చాలామంది నిర్వాహకులు లేదా మతానికి సంబంధించిన కొన్ని సంస్థలు అసలు మత ర్యాలీలకు అనుమతులే అక్కర్లేనట్టు మా ఇష్టారాజ్యంగా మేము నిర్వహించుకుంటామనే పద్ధతిలో వ్యవహరిస్తున్న పరిస్థితి కూడా ఉంది. అంటే ఒక లా అండ్ ఆర్డర్ లేదు, లేదా గవర్నమెంట్ సంబంధిత సంస్థలు వాళ్ళు ఎవరిని కంట్రోల్ చేసే పరిస్థితి లేదు, పోలీసులు కూడా మాటలు వినే పరిస్థితి లేకుండా పోతుంది. అంటే మత ర్యాలీలు అంటే పూర్తిగా ఏ గవర్నమెంట్ ఏ నిషేధాజ్ఞలు ఏ రూల్స్ మేము పాటించాల్సిన అవసరం లేదని కొంతమంది ఆ రకంగా వ్యవహరిస్తున్నారు. అదే రకంగా సిటీ పోలీస్ కమిషనరే చెప్పాడు, ఈ ర్యాలీల సందర్భంగా యూత్ ఒకవైపు డ్రగ్స్ని తీసుకుంటున్నారు, ఇంకోవైపు లిక్కర్ని తీసుకుంటున్నారు, అన్కంట్రోలబుల్గా ఉంది, పోలీస్ సిబ్బంది కూడా వీటిని నిర్వహించలేకపోతున్నాం, కంట్రోల్ తప్పుతున్న పరిస్థితి ఉంది. అందుకనే ఇప్పుడు మొత్తం సమాజం దీని మీద స్పందించాలి, ఆ రకంగా వీటి మీద కంట్రోల్స్ చేయాలి, ఆ రకంగా సమాజ అవసరాలు, సమాజ భద్రత కోసం ఈ రకం చర్యలు తీసుకోవాలని చెప్పారు. తప్పనిసరిగా మత ర్యాలీల మీద కూడా సరైనటువంటి ఆంక్షలు ఈరోజు సిటీ పోలీస్ తీసుకున్న ఆంక్షల్ని సక్రమ పద్ధతులు అమలు చేయాలి, ప్రజల యొక్క మద్దతు కూడా కావాలి. అదే రకంగా మత కట్టడాల తొలగింపు విషయాల్లో కూడా ప్రజలు ముందుకు రావాలి. ఆ రకంగా ప్రజా చైతన్యమే ప్రభుత్వాల్ని నిర్దేశించగలుగుతాయి, ముందుకు తీసుకుపోగలుగుతాయి. అదొక రకమైన మంచి నగరాలను మనం ముందుకు తీసుకుపోయినట్టు అవుతుందని చెప్పి సందర్భంగా చెప్పదలుచుకున్నాం.